శనివారం సాయంత్రం వరంగల్ దర్శన్ స్టూడియోలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలను ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. హన్మకొండ నక్కలగుట్టలోని వరంగల్ దర్శన్ స్టూడియోస్ లో శనివారం సాయంత్రం జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ రంగాలలో నిష్ణాతులైన మహిళలను శాలువా, మెమెంటో, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. అందులో భాగంగా సింగర్ సనశ్రీ మల్టీ లాంగ్వేజెస్ లో పాటలు పాడుతున్నందుకు గాను, కొక్కొండ శారద కవి, రచయిత్రి, సింగర్ గాను, అప్పం చందన కూచిపూడి భరతనాట్యంకు గాను, ఎర్రబెల్లి రేణుక సామాజిక సేవా రంగాలకు గాను, గట్టు రాధికా మోహన్ కవితలు వ్యాసాలకు గాను, నాగబెల్లి సోని జర్నలిజంలోకి గాను, ఆదిత్రి భరతనాట్యం కూచిపూడి నాట్యంలో గాను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Lions Potlapalli Srinivasarao, retired lecturer Krishnarao, Warangal Darshan M D Ramesh Babu, director Venumadhav, Prasad Reddy, Musipatla Srinivasarao, Syed ముబీన్లు మహిళలను అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుకు వెళ్లాలని, విజయాలను సాధించాలని కోరారు. మహిళలు లేనిదే సమాజంలో ఎటువంటి అభివృద్ధి ఉండదని, వారు లేనిదే ఈ సమాజం లేదని, కవులుగా, రచయిత్రులుగా, శాస్త్రవేత్తలుగా, రాజకీయ నాయకులుగా, ఉద్యోగులుగా, గృహిణిగా అంతా ఆమె ముందుంటుందని అన్నారు. వరంగల్ దర్శన్ మేనేజింగ్ డైరెక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ పురుషుల కన్నా మహిళలు అన్ని రంగాలలో ఓపిక, సహనంతో శ్రమించి సమాజాన్ని, ఇంటిని ముందుకు నడిపిస్తూ సమాజం, దేశ అభివృద్ధికి అన్ని రంగాలలో ఎనలేని కృషి చేస్తున్నారని పొగిడారు. అనంతరం మహిళలందరినీ ఘనంగా సన్మానించారు.